రోహిత్ అనన్య ఇద్దరు రెడీ అయ్యి లగేజ్ తీసుకుని హనీమూన్కి వెళ్తూ ఉంటారు. అప్పుడు హాల్లోకి వచ్చి అందరూ కూడా వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇస్తూ ఉంటారు. అప్పుడు ఆనంద రోహిత్తో, రోహిత్ మీ హనీమూన్ కోసం అని చెప్పి నేను అన్ని ఏర్పాట్లు చేశాను, హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే రోహిత్ చాలా thanks పిన్ని అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు అనన్య ఆనంద భైరవి వైపు చూస్తూ ఇక ఆనంద చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుని ఎలాగైనా సరే హనీమూన్ ప్లాన్ని ఆపాలని అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద అనన్య వైపు చూస్తూ వెళ్ళు వెళ్ళు, వెళ్ళిన దానివి తిరిగి రావాలి కదా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. పెద్దమ్మ నువ్వు జాగ్రత్త అని చెప్పి అనన్య కాంచనకు చెబుతూ ఉంటే, అక్క నువ్వు వెళ్ళక్క, పెద్దమ్మ సంగతి నేను చూసుకుంటాను కదా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక అలా అనన్య టెన్షన్గా అలా అందరికీ బాయ్ చెప్పి వెళ్తూ ఉంటే అప్పుడు కాంచన ఒక్కసారిగా గుండె నొప్పి వచ్చినట్టుగా నాటకం ఆడుతూ అమ్మో గుండె నొప్పి గుండె నొప్పి అని చెప్పి అలా కుప్పకూలిపోవడంతో పెద్దమ్మ ఏమైంది పెద్దమ్మ అని చెప్పి అనన్య ఇక మనసులో నవ్వుకుంటూ పైకి మాత్రం బాధ నటిస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి కాంచనాని పైకి లేపుతూ అలా బాధపడుతున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. మరి ఆనంద అనన్య ప్లాన్ని ఏ విధంగా తిప్పికొట్టబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.